హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు డే ఇన్ my life అండి. నేను డేలో ఎలా ఉంటాను, ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వ్లాగు. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ ఇక్కడ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ నానబెడుతున్నాను. డైలీ మార్నింగ్ అయితే ఇలానే చేస్తానండి. ముందైతే డ్రై ఫ్రూట్స్ వాష్ చేసేస్తాను. వాష్ చేసేసి అవి పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా కిందకి వెళ్ళి చిమ్మి ముగ్గు అయితే వేసేసుకొని పైకైతే వచ్చేస్తానండి. ఇంకా పైకి వచ్చేసి ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి వచ్చేసి క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోకి ఆనియన్స్, టమాటా, జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని మిక్సీ పట్టుకొని మనము ఒక స్పూను ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర, బిర్యానీ ఆకు, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అలాగే మనము కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు వేసుకుని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకుని ముందుగా మనము క్యాలీఫ్లవర్లో సాల్టు, పసుపు వేసుకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు ప్లేట్ పెట్టుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకుని మరలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ అది ఒకసారి చూసి చూసుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకుని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే టేస్టీగా మనకి క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి ఇక్కడ వచ్చేసి చట్నీ కూడా రెడీ చేసేసాను. చట్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకి ఆనియన్, క్యారెట్ దోశ అయితే వేస్తున్నాను. ఇంకా ఎగ్ దోశ వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలకి కారం ఉంటేనే వాళ్ళు తింటారండి. ఇంకా అందుకని నేను ఎర్ర కారం అయితే చేయలేదు. ఇంకా అందుకనేసి ఇలా ఆనియన్ క్యారెట్ దోశ అయితే వేసేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళైతే పిల్లలు ఇంకా దోశ వేసిన తర్వాత తింటూ ఉన్నాను. వాళ్ళు తినేలోపు నేనైతే ఇక్కడ లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. స్నాక్స్ వచ్చేసి యాపిల్ అవి పెట్టాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే బయలుదేరారండి. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసి నేను కూడా పైకి అయితే వచ్చేసాను. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడ పనులు అయితే అక్కడే ఉన్నాయండి. ఇంకా సింక్లో గిన్నెలు కానీ అన్నీ అలానే ఉన్నాయి. ఇంకా అమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదు కదండి. ఇంకా పిల్లలు వెళ్ళేసరికి కూడా లేయలేదు, కొంచెం బాగా నీరసంగా ఉందన్నమాట. ఇంకా నేను కూడా బట్టలు మిషన్లో వేయలేదు. ఇంకా ముందైతే ఇల్లు అది చిమ్మేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఇక్కడ మా వారికి అయితే ఎగ్ దోశ అయితే వేసేసి ఇచ్చానండి.
ఇంకా నాకు అమ్మకైతే సేమ్ పిల్లలకి ఎలా వేసానో అలాగే ఆనియన్ క్యారెట్ దోశ అయితే వేసుకున్నామండి. ఇంకా పచ్చిమిర్చి వేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారో తినరో అనేసి కట్ చేయలేదు. ఇంకా మేము కూడా సేమ్ అలానే కట్ చేసి వేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిషన్లో బట్టలు అయితే వేసేసాను. మిషన్లో బట్టలు అయిపోయేలోపు ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. మాఫింగ్ కానీ బౌల్స్ క్లీనింగ్ కానీ అన్నీ అయిపోయాయి. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నానండి. పాలైతే స్టవ్ మీద పెట్టేసాను. ఇంకా అవి ఒక పక్కన కాగుతూ ఉన్నాయి. బ్యాగ్స్, డోర్ మ్యాట్స్ అవి వాష్ చేసేసుకున్నాను, హ్యాండ్ వాషే. ఇంకా బట్టలు అయితే వేసేసానండి. మధ్యాహ్నం లంచ్ తినేసిన తర్వాత ఇక్కడ చట్నీ అయితే చేస్తున్నాను. కొత్తిమీర చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని అందులోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, అర స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్కి తక్కువగా మెంతులను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఆరేడు పచ్చిమిరపకాయలను కూడా మధ్యలోకి తుంపుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుంటే వీటి రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను చివరిగా నువ్వులను యాడ్ చేసుకోవాలండి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకుని అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఏడు నుంచి ఎనిమిది టమాటాలను ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ప్లేట్ పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఈ టమాటాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి నాలుగు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని ఇందులోకి ఒక పెద్ద కట్ట కొత్తిమీర కట్టని ఇలా కట్ చేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ప్యాన్ని కొంచెం పెద్ద ప్యాన్ని పెట్టుకోండి, ఎందుకంటే స్టార్టింగ్ కదా, మనకి ఆకు వాడేసరికి సరిపోతుందన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు మూడు సార్లు కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని కొంచెం ఇలా కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇందులోకి ముందుగా మనము కొత్తిమీర, టమాటా, వెల్లుల్లి వాటిని కూడా వేసుకుని జార్కి క్యాప్ పెట్టేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. మరీ మెత్తగా బ్లెండ్ చేసుకున్నా కూడా టేస్ట్ అంత బాగుండదు. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న ఆనియన్స్ అయితే రెండు యాడ్ చేసుకోండి. పెద్దదైతే ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని లైట్గా ఒక రెండు పల్సులు ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకే బౌల్లో వేసుకుని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకుందామండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకుని ఇంగు వేసుకుని తాలింపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇది వచ్చేసి పిల్లలు వచ్చిన తర్వాత ఈవినింగ్ అండి. ఇలా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ మార్నింగ్ నానబెట్టాను కదా, ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకసారి వాష్ చేసుకుని మళ్ళీ ఇందులోకి బనానా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పాలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మరలా జారుకి క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకుని మీకు కుదిరినంత మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోండి. నేనైతే కొంచెం కోర్సుగానే బ్లెండ్ చేసి తీసుకుంటానండి, ఎందుకంటే లైట్గా మనకి పప్పులు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఇంకా అందుకనేసి నేను ఇలా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకుంటాను, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ట్రై చేసి చూడండి. ఇంకా పనులన్నీ అయితే అయిపోయాయండి. ఇంకొచ్చేటప్పుడు ఎగ్స్ అవి తీసుకొచ్చారు. ఇంకా అవి ట్రేలో నుంచి ప్లాస్టిక్ ట్రేలో పెట్టుకోవాలి. ఇంకా ఈవినింగే చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఐరన్ బట్టలు తీసుకొచ్చారండి. రిటర్న్లో వచ్చేటప్పుడే ఐరన్ బట్టలు, ఎగ్స్ తీసుకొచ్చారు. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసుకున్నాను. ఈవినింగ్ ఇల్లు చిమ్ముకున్న తర్వాత బట్టల పని కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా రాసుకుంటూ ఉన్నారండి. ఇంకా అమ్మ అయితే పాపం పడుకో ఉంది. నైట్ డిన్నర్లోకి వచ్చేసి క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అండి, అలాగే కొంచెం ఎగ్ రైస్ అయితే చేశాను. ఇంకా చపాతీ అయితే చేశానండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి.